మాట్లాడండి.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 75 సంవత్సరాల క్రితం 75 సంవత్సరాల క్రితం భారతదేశ పౌరులందరూ కూడా రాజ్యాంగాన్ని తమరు అర్పించుకొని ఈ 75 సంవత్సరాలు రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ రాజ్యాంగ అనుసారం ఎన్ని పార్టీ మిళితాలు ప్రభుత్వాలు వచ్చినా కూడా రాజ్యాంగాన్ని తలమానికగా తీసుకొని ప్రభుత్వాలు నడవడం, ఆ రాజ్యాంగంలో ఆనాటి పెద్దలు మన భారతదేశ సంస్కృతి, భారతదేశ విభిన్నత దృష్టిలో పెట్టుకొని అందరికీ ఆమోదమైనటువంటి ఆ వారసత్వాన్ని రంగరించి రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అనేక భాషలు, అనేక ప్రాంతాలు, అనేక మతాలు, అనేక కులాల ఒక సమ్మేళనమైనటువంటి ఈ భారతదేశంలో అందరూ అన్నదమ్ములాగా ఉండాలి, పేదవారికి ధనికులకు అంతరాలు తగ్గాలి. భారతదేశం అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాబోయేటువంటి 100 సంవత్సరాల్లో ప్రపంచ దేశాల్లో మిన్నగా ఉండాలి అనేటువంటి దూరదృష్టితో అనేక అంశాలు వాటిలో క్రోడీకరించి పరిపాలన ఏ రకంగా జరగాలి, ప్రభుత్వాలు ఏ రకంగా నడపాలి, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలాగా ఏ రకమైనటువంటి సంస్థలు ఉండాలి అనేటువంటిది జ్యుడిషియరీ, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, అదేవిధంగా ప్రెస్ ఫ్రీడమ్ ఉన్నటువంటి ప్రెస్, ఈ రకమైనటువంటి అంశాలతో రాజ్యాంగాన్ని నిర్మాణం చేసుకొని ఈరోజు భారతదేశం ఈ స్థితికి రావాలంటే మరి ప్రతి అంశము కూడా రాజ్యాంగ పరంగా మనం ముందుకు వచ్చాం. చాలా సంతోషం. కానీ ఆ రాజ్యాంగ స్మృతిని, ఆ రాజ్యాంగ స్ఫూర్తిని విభిన్నం చేయాలనేటువంటి కొన్ని వాదనలు ఈ మధ్య కాలంలో చాలా వికృత రూపం దాల్చి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నేతృత్వంలో రాజ్యాంగాన్ని నిర్మాణం చేసినటువంటి ఆనాటి పార్లమెంటు చర్చలు గమనించినట్లయితే ఈ అంశాలన్నీ ఈ రోజు ఎవరైతే ఈ అంశాలు లేవనెత్తుతున్నారో ఆ అంశాలన్నిటికీ కూడా కూలంకషంగా చర్చ జరిపి భారతదేశం ఒక మంచి పూల తోటలా ఉండాలి, అన్ని మొక్కలు ఉండాలి, కలిసి సువాసనతో ఉండాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో మరి నవభారత నిర్మాతలు అయినటువంటి మహాత్మా గాంధీ, రాజేంద్ర ప్రసాద్, సర్దార్ వల్లభాయ్ పటేల్, బాబాసాహెబ్ అంబేద్కర్, మరి జవహర్లాల్ నెహ్రూ, వీళ్ళందరూ కలిసి ఇంకా చాలా మంది మరి ఆనాడు పోరాడినటువంటి స్వాతంత్ర యోధులందరూ కూడా కలిసి ఒక మంచి భారతదేశాన్ని నిర్మాణం చేసుకోవాలని, దానికి ఒక రాజ్యాంగం ఉండాలని మంచి రాజ్యాంగాన్ని రచించారు. అంబేద్కర్ చెప్పారు, రాజ్యాంగం ఎంత మంచిదైనా దాన్ని అమలు చేసేవారు చెడ్డవారైతే అది చెడ్డగానే ఉంటుంది అని చెప్పి. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. భారత మరి మొట్టమొదటి ప్రధానమైనటువంటి నెహ్రూ గారు మరి పెద్ద పెద్ద సంస్థలను పెట్టారు. మరి ఎంతో మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి మంచి మంచి ప్రాజెక్టులు కట్టారు. మరి తొండల గుడ్లు పెట్టేటువంటి పొలాలు సస్యశ్యామలం కావటానికి కాంగ్రెస్ పార్టీ 70 సంవత్సరాల్లో చేసినటువంటి మంచి పనులే. ఈ 10 సంవత్సరాల్లో వేరే వాళ్ళు ప్రభుత్వాలు నడిపినా కూడా ఒక్క ప్రాజెక్ట్ నిర్మాణం చేయలేదు, ఉన్న వాటిని అమ్ముకుంటున్నారు. ఇవన్నీ ప్రజలు గమనించాలి. రాజకీయం కాదు కానీ మరి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేటువంటి, రాజ్యాంగ స్ఫూర్తిని తూట్లు పొడిచేటువంటి వీరి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి వారు చేసినటువంటి వాగ్దానాలు అమలు చేయాలని మరి పిసిసి అధ్యక్షురాలి నేతృత్వంలో అనేక కార్యక్రమాలు తీసుకుంటూ ఈరోజు ఈ పుణ్యదినమైనటువంటి రాజ్యాంగ దినాన్ని ఆచరిస్తూ రాజ్యాంగాన్ని కాపాడతాము అనేటువంటి ప్రతిజ్ఞతో మేమందరం కూడా ముందుకొచ్చాం. కాంగ్రెస్ తప్పనిసరిగా మళ్లీ కేంద్రంలో రాష్ట్రంలో వస్తుంది అధికారంలోకి, మేమందరం కూడా సమాయత్తం చేస్తామని చెప్పి రాజ్యాంగాన్ని కాపాడతామని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను మరి ముందుకు తీసుకెళ్తాము. బాబాసాహెబ్ కాదు, మిగతా అందరూ కూడా ఏ నాయకులైతే ఈ దేశం బాగుండాలి, చాలా మంది, అనేక మంది ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా మంది మరి పోరాట యోధులు ఉన్నారు. వారందరూ కూడా ఇప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు చెప్పే మాటలకు మరి నిరసనగా అన్ని వ్యక్తం చేస్తారు. అందరూ కూడా కలిసి రావాలి. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో మళ్లీ అందరికీ అన్ని వర్గాల వారికి మంచి చేసేటువంటి మంచి రోజులు రావాలని కోరుకుంటూ అందరికీ ముఖ్యంగా Andhra Pradesh Congress Party తరఫున, అధ్యక్షురాల తరఫున నేను మరి ఆంధ్ర ప్రజానీకాన్ని అందరికీ కూడా ఈ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.